ఈరోజు RAYACHOTI పట్టణంలో ఎందరో పేద బీద కుటుంబాలకు భోజనం పెట్టే కార్యక్రమం ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం ప్రారంభించడం జరుగుతూ ఉంది. మీరు ఒకటి గ్రహించాలా, RAYACHOTI పట్టణం యొక్క జనాభా లక్ష ఉంటే అలాంటి తోట పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం రెండు అన్నా క్యాంటీన్లను ప్రారంభించ ప్రారంభించడం జరుగుతూ ఉంది. రెండు నెలల ముందు ఒకటి బస్టాండ్లో పెడితే ఇది రెండోదిగా ఇక్కడ మాసాపేట ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒకసారి గ్రహించాలా, ఒక దుర్మార్గుడు, ఒక పనికిమాలిన వ్యక్తి లక్షలాది మంది పేదవాళ్ళు కడుపు కొట్టి ఐదు సంవత్సరాలు కూడు లేకుండా ఆ ప్రభుత్వంలో చేస్తే, చంద్రబాబు నాయుడు గారి మాట ప్రకారం గవర్నమెంట్ వస్తానంటే రెండు నెలల్లోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అది కూడా మన ఇంట్లో ఎంత శుచి శుభ్రంగా భోజనం చేస్తామో అదే విధంగా ఇక్కడ ఇస్కాన్ వాళ్ళ చేతి మీదుగా ఈ రాష్ట్రంలో అన్ని అన్నా క్యాంటీన్లు ఏదో రాజకీయ పార్టీ కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా, సొంత పార్టీ వాళ్ళకు టెండర్లు ఇవ్వకుండా ఈరోజు నీతి నిజాయితీగా ఓ స్వచ్ఛంద ధార్మిక సంస్థకు టెండర్ ఇచ్చి ఐదు రూపాయలకే భోజన భాగ్యం కల్పించిన ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి ఆశీర్వాదాలు ఎవరైతే భోంచేస్తారో వాళ్ళందరి ఆశీర్వాదాలు ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నా. అలాగే మన RAYACHOTI విషయానికి వస్తే RAYACHOTIలో ఎందరో చిన్న చిన్న వ్యాపారస్తులు, వర్తకులు ఉంటారు. ఈరోజు పల్లెల నుంచి వచ్చి రోజుకు రెండు వందల రూపాయలు సంపాదించే వాళ్ళు హోటల్కు పోయి నూరు రూపాయలు పెట్టి భోజనం తినే పరిస్థితి లేదు. అలాంటి తరుణంలో RAYACHOTIలోనే రెండు అన్నా క్యాంటీన్లు వచ్చినాయంటే ఒకసారి గ్రహించాలా, ఈ ప్రభుత్వం పేద ప్రజల యొక్క మీద ప్రేమ ఎంత చిత్తశుద్ధి ఉందో అందరికీ తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే ఈ ప్రభుత్వంలో ఏవైతే పేదవాడికి ఉపయోగపడతాయో ఆ సంక్షేమ పథకాలని అందిస్తూ వస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది పేద వాళ్ళు ఉన్నారు, పెన్షన్దారులు ఉన్నారు, అలాగే మన పార్టీ నాయకులు ఉన్నాం, పాత్రికేయులు ఉన్నాం, పోలీస్ సిబ్బంది ఉన్నాం. భారతదేశంలో ఒక ఆనవాయితీ, ఒకటో తారీఖు వస్తే ఉద్యోగస్తులకు జీతం వస్తాయి, ఒకటో తారీఖు వస్తే పెన్షన్లు వస్తాయి. అలాంటి దాన్ని కూడా పక్కన పెట్టి ముందు నెలలో చివరి తారీఖున పెన్షన్లు ఇచ్చిన ఘనత కూడా మన నాయకులకే, మన పార్టీకే దక్కుతుందని గౌరవంగా, గర్వంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆ రోజు ఆ ముఖ్యమంత్రి ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వాలంటే, బటన్ ఒత్తాలంటే రాష్ట్రంలో ఏదో ఒక ఆస్తిని అమ్మేయాల.
రాబోయే ఇరవై సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉండే ప్రజలు ఇంత మందు తాగుతారని చెప్పి వాళ్ళ మీద కూడా అప్పులు తెచ్చిన దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి అయితే, అలాంటివన్నీ పక్కన పెట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క ఆస్తులన్నీ కాపాడుకుంటూ ఏ ఆస్తులు అమ్మకుండా రాష్ట్రంలోనే ప్రజల కోసం ఫ్యాక్టరీలు అలాగే పెద్ద పెద్ద సంస్థలు ఏర్పాటు చేసి ఇక్కడ మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే ఇక్కడ అందరూ సస్యశ్యామలంగా బతుకుతారని చెప్పి ఓ దృఢ నిశ్చయంతో మన ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మనం కూడా పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఇంకొకటి మన ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఇది ఏ ప్రభుత్వం చేస్తుంది, గత ప్రభుత్వం లే ఆ ప్రభుత్వం చేయలేని పనిని మనం చిత్తశుద్ధిగా చేసి చూపిస్తామని ప్రజల దగ్గరికి తీసుకోబోవలసిందిగా మన కార్యకర్తలకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే రాబోయే నాలుగున్నర సంవత్సరంలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల పక్షపాతులం, ప్రజలకు కష్టాలు కన్నీళ్లు తెప్పించేదానికి ఈ ప్రభుత్వం ఒప్పుకోదు. గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ ఒక్కొక్కటిగా బయటికి తీస్తాం. ఇప్పుడు పేద ప్రజల కోసం పనిచేసేదానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.